అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములో పాలు పొందుదురు.
అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇదే చివరి మరణం. ఇక మన నాలుక మంచిది కాదు కదా, మన నాలుక మంచిది కాదు. ఎక్కువగా మనం చేసే పాపాలేంటో తెలుసా? అబద్ధం. అబద్ధం అండి. మనుషులందరిలో ఎక్కువగా చేసే పాపాలు ఏంటంటే తప్పుడు ఆలోచనలు, తప్పుడు కార్యక్రమాలు. అబద్ధం ఆడేవాడు కూడా నరకానికి వెళ్ళిపోతాడనే బైబిల్ ముగిస్తూ ప్రకటన గ్రంథం రాస్తూ ఆయన ప్రకటన గ్రంథం చివరికి వెళ్ళేసరికి 21వ అధ్యాయం ప్రకటన గ్రంథం తీయండి.
21వ అధ్యాయం 8వ వచనం.
21వ అధ్యాయం ప్రకటన గ్రంథం
8వ వచనం.
8వ వచనం.
పిరికివారును,
పిరికివారు,
అవిశ్వాసులను, అసహ్యులను,
అవిశ్వాసులు, అసహ్యులను,
నరహంతకులను,
మర్డరర్స్, కూనీకోరులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ, వీళ్ళు కూడా అందరితో పాటు అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములో పాలు పొందుదురు.
వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇదే చివరి మరణం. ఇక వీళ్ళకి లేచే అవకాశం లేదు, క్షమించే అవకాశం లేదు. చివరికి మనం మరణించిన తరువాత, ఇప్పుడు కానీ మరణం అయిపోగానే పరలోకానికి వెళ్ళిపోతామని అనుకుంటారు చాలామంది. కానీ వెళ్ళరు. ఎక్కడికి వెళ్తారట? మండు గుండములో అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అబద్ధికులు కూడా. మనకు అబద్ధం అంటే వెన్నతో పెట్టిన విద్య. మనం అబద్ధం ఆడతామా? వెన్నతో పెట్టిన విద్య. చాలా చాలా సున్నితంగా అబద్ధం ఆడేస్తుంటాం. లేదే కాదే, చాలా అబద్ధం ఆడదు. పిల్లలతో అబద్ధం, భార్య భర్తతో అబద్ధం, భర్త భార్యతో అబద్ధం, తల్లిదండ్రులు పిల్లలతో అబద్ధం, పిల్లలు తల్లిదండ్రులతో అబద్ధం, అంత అబద్ధం. అందరూ చేసే పాపం అదే. అబద్ధం ఆడితే ఏటనుకో, అలా కూనికోరుడైతే నరకానికి వెళ్తాడు, విగ్రహారాధకులైతే నరకానికి వెళ్తారు అని ఒకవేళ అవి పెద్ద పెద్ద పాపాలు, అబద్ధం చాలా చిన్న పాపం కదండి అనుకుంటున్నారేమో.
అబద్ధం కూడా పెద్ద నేరాలలో ఒకటి. ఇండియా చట్టంలో, న్యాయ చట్టంలో, ఇండియాలో మనిషిని చంపిన వాడికే మరణదండన, ఉరిశిక్ష వేస్తారు. అబద్ధమాడికి అసలు పట్టించుకోరు ఎవరు. జడ్జి ఎదురుకుండా అబద్ధమాడినా నేనేం చేయలేదండి ఆహా అంటాడు. కానీ దేవుని న్యాయ చట్టంలో అబద్ధం కూడా హత్య చేసినంత పాపం అన్నాడు. అందుకే ఎక్కడికి వెళ్ళిపోతాడు?
అగ్నిగంధకములతో
అగ్ని గంధకములు అబద్ధమాడువారును అబద్ధికులందరూ పిల్లలేటి, పెద్దలేటి, తండ్రులేటి, తల్లులేటి, అబద్ధికులందరూ
అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇదే చివరి మరణం. భూమి మీద మరణం మొదటిది, చివరి మరణం పరలోకానికి వెళ్లకుండా భూమి మీద నుంచే నరకానికి వెళ్ళిపోవటం. చూసారా ఎంత చాలా తొందరగా కదండి. ఒకవేళ కోర్టుల్లో, న్యాయస్థానాల్లో మనుషులు చంపిన వాళ్ళకి కోర్టు జరుగుతుంటుంది, వాయిదాలకు వెళ్తుంటారు, లాయర్లు వాదిస్తూ ఉంటారు. ఇతను హత్య చేయలేదు అనడానికి లాయర్ నానా తంటాలు పడతాడు. నన్ను ఎలాగైనా తప్పించండి ఈ శిక్ష నుంచి అని లాయర్ ఎన్ని డబ్బులు అడిగితే అన్ని డబ్బులు పేదవాడైనా తీసుకొచ్చిస్తాడు. మరణం అంటే భయం గనక. అది భూమి మీద ప్రాణం పోవటం. కానీ ప్రాణం పోయిన వెంటనే వెళ్ళే చూసారా, అది మహాశిక్ష. అక్కడికి వెళ్ళాక కోర్టులు, న్యాయ చట్టం, వాదించే లాయర్లు, చూసే న్యాయమూర్తులు అక్కడ ఎవ్వరూ ఉండరు. అందుకే ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయి అబ్రహాంతో ఏమంటున్నాడు?
తండ్రివైన అబ్రహామా,
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి ఆ లాజర్ను పంపించి ఒక నీటి చుక్క నా నాలుక మీద వెయ్యవా?
నా యందు కనికరపడి లాజరును
ఎందుకంటే నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను.
ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నాను.
16వ అధ్యాయం లూకా సువార్త చూసుకొని అండర్లైన్ చేసుకోండి. అబద్ధాలు ఆడేవాళ్ళు అందరూ అంటే అందరూ చూసుకోవాలా, నేను చూసుకోవాలా, నేను కూడా చూసుకోవాలా. ఎందుకంటే అబద్ధం ఆడేస్తాం. ఎవరైనా పిలిచారనుకో, ఎవరైనా వచ్చారనుకో, లేనని చెప్పారా అంటే నేమీ కాకుండా అబద్ధం. ఉండి లేనని చెప్పమని అబద్ధం ఎందుకు చెప్తున్నాను? అదే నా బుద్ధిహీనత.
నాలుకంబడి వచ్చేసింది అనాలోచనగా. ఉన్నాను అంటే కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళానంటే కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టిన వాడు బయోపిక్ 16 రీళ్ళు చెప్తాడు, కూర్చోబెట్టి చంపుతాడు నన్ను అక్కడ. ఒక నీళ్లు తాగనివాడు, భోజనానికి వెళ్ళనివాడు. కనుక ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడను, నాకు భయం. ఎవరితో మాట్లాడినా నాకు చాలా భయం, వాళ్ళు ఏటేటో చెప్తారు. దేవుని పిల్లలారా, అబద్ధం చాలా ఘోరమైన నేరం.